అయ్యా లోపల ఎవరన్నా ఉన్నారా ఎవరు లేరు ఓకే అయితే నువ్వు ఇవ్వు టూ టికెట్స్ ఇవ్వు టూ టికెట్స్ ఇవ్వు అర్జెంట్ అర్జెంట్ ఇవ్వు ఇవ్వు నీతో అందరూ తగలే అది ఇంకా నడు ఇంకా భయ్యా అయ్యా ఒక్క పదం ఆంగ్లీని వాడకుండా మాట్లాడుతున్నాను సరిగ్గా అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చాను తెలుసా యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణం అని చెప్పడానికి సినిమాల్లో ఆర్ట్ ఫీల్స్ వల్ల యూత్ మాడి మసైపోతున్నారు అసలు సినిమాల్లో హీరో హీరోయిన్ టచ్ అయ్యే సీన్స్ పెట్టకూడదు నేనైతే అస్సలు ఒప్పుకోను ఇంకా అస్సలు అమ్మాయిల అబ్బాయిలు సినిమా చెందుకు వస్తారు సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా మంది అమ్మాయిల అబ్బాయిలు ఫస్ట్ నైట్ లో చేసుకోవాల్సింది ఫస్ట్ షోలో సెకండ్ షోలో చేసుకుంటాం అది కరెక్ట్ కాదు నీ భుజం మీద చేయొచ్చా సినిమాలో లిప్స్లు ఏంటి మూతిలో ముద్దు పెట్టుకోవడం యాక్టింగ్ ఏనా అది తప్పు నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా నమస్తే నమస్తే హలో మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ఫ్లాగ్షిప్ దేవునికి కృతజ్ఞతలు ఈ సినిమా బహుమతి రికార్డు తిరిగి రాస్తుంది ఇంతమంది ప్రేమ మీ ఆదరణ అభిమానం ఇలాగే ఉంటే ఇంత గురించి బ్లాక్ బరస్ట్ మూవీస్ ఇస్తాను ఎవడున్నారు ఇక్కడ ఓకే ఓకే టచ్ సార్ సరే సార్ సినిమా ఓవర్స్ రికార్డు బద్దరు సార్ మన ఫ్యాన్స్ డైలాగ్ సార్ చెప్పిస్తా చెప్పిస్తా కూర్చోండి కూర్చోండి ఏ కూర్చోండి కూర్చోండి తప్పదంటావా సార్ చూడండి విషయం ని చెప్పే ఒక్క మాట కూడా మీకు అద్దం కాదు ఏ మాతడునారా మదాపు అదాపు మదాపు దైచేసి ఆ సిర్మని పైరిసి చేయి ప్లీజ్ డో ట్యాంగిల్ చేయి పైరిసి ప్లీజ్ ఇగోని మాహిరేన మాతతది తాలి అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు నాకి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సర్కి ప్రొడ్యూసర్ సర్కి ఇంకా అందరి పేర్లు చెప్పు వాచ్మెన్ కూడా చెప్పు నాకు కూడా చెప్పు ఇట్ మచ్ నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను నేను అలాగే అనుకున్నాను సో నీకు బయట మార్కెట్ లేదను హీరో మెటీరియల్ ఇక్కడ హీరోయిన్ ఇక్కడ అందుకే కదా మీకు హలో మీకు అసలు బుద్ధి ఉందా ఏంటి అలా చూస్తున్నారు చెప్తే అర్థం కావట్లేదా అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా పార్కుల్లో మీరే పబ్బుల్లో మీరే బజార్లో మీరే బస్ స్టాప్ లో మీరే చివరికి చిల్డ్రన్ పార్క్ లను కూడా వదలరా ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నానా పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నారు గెట్ అవుట్ ఫ్రమ్ హియర్ పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు చైండ్ యూర్ లాంగ్వేజ్ జస్ట్ షట్ అప్ అండ్ గెట్ అవుట్ లవర్స్ పాక్లుంటాయి వెళ్ళి వాళ్ళ తల పెట్టుకో అటు చూడు వాణ్ణి చూడు ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా యజూ పార్క్ ఓ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా నేను ఇంత నుంచి చూస్తున్నాను ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు నా వైపే వేలు చూపించి మాట్లాడతావా నేను ఎవరో తెలుసా అసలు ఎవరైతే నాకేంటి నేనెవరో తెలుసా ఎవరైతే నాకేంటి ఏంటి నేనెవరో తెలుసా ఎవరు వాడి వాడక్కని వాడి ఒకే ఒక అక్కని దస్ ఇ

మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే అంతెందుకు మా ఇద్దరిని తీసుకో మేమిద్దరం ఎలా ఉంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు అదే ఎలా ఉంటారు మా నాన్న మొత్తం తందే పై చే ఉండాలనుకుంటాడు పైగా పెత్తనం అంతా తందే ఉండాలంటాడు అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు మాకే తెలియకపోతే తనకెలా తెలుస్తుంది అంతెందుకు నా పెళ్ళైంది లవ్ మ్యారేజ్ తన డాక్టర్ వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంతే డాడీని కన్విన్స్ చేయడానికి టూ ఇయర్స్ పట్టింది అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న బాగుండదురా బాగుండదు పెద్ద వాళ్ళని కాదు చేసుకుని ఏ పెళ్లి బాగుండదు బాగా ఫీల్ అవుతుంది నాన్న ఇప్పుడు ఫీల్ అయ్యేలా బారా నమ్మలేదు నాన్న కూడా లేరా ఏ మరీ కొడుతున్నాడు అడుగుతాన్న కొట్టడు ఏంటి కొట్టడు ఏంటి రా మరి నువ్వేం చేస్తున్నావు మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది కదా మార్నింగ్ మీ అయ్యా అని అడుగుతున్నాను ఆడోకేళ్ళు అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తానురా అడా అక్కా చెప్పరా మీ రెండేళ్ళ కల్లా నెరవేరిపోతుంది నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తా నువ్వు అక్కడ బావను ప్రిపేర్ చేయ సెట్ చేసేద్దాం సరే సరే నీ భాసంగా నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసే వాట్ ఇస్ దిస్ ఇట్స్ ఎంబారసింగ్ మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసేంత టైం లేదు మీరు ఒక పచ్చి తాగుబోతు పచ్చి తాగుబోతు వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది మీరు రోజు నన్ను తాగుచి కొడుతున్నారు ఈ రోజు మా నాన్న వచ్చి నన్ను కమ్ అగైన్ అంటే

దొంగ ముండా అని తిట్టండి దొంగ ముండా మీ వల్ల కాదు అమ్మాయిని తీసుకెళ్తాను దేనికి రా కొట్టడానికి రాకి ఎన్ని గుండెలు రా అమ్మాయి మీద చేయడానికి నువ్వు కొడుతున్నా కూడా మళ్ళీ నీపై దెబ్బ పడకుండా ఆపుతుంది అదరా భార్య అంటే

మరి మనల్ని ఎవరు కలుపుతారు అక్క కంటే ఇది ఉంది ఆ ఫెసిలిటీ లేదు కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం చెప్తే ఎమోషన్ అవుతాడు ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు చూద్దాం